అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ గోధుమ సున్నుతో సున్నుండలు తయారు చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్, హెల్త్కి కూడా మంచిది. ముందుగా కడాయి తీసుకున్నాను. వీటిని ముందు గోధుమల్ని వేయించాలండి, శుభ్రం చేసుకుని పెట్టుకున్నవి. సన్న మంట పైన ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుందండి వేయించేసరికి. చాలా తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగువి మాడిపోతాయి, పైన ఎగుతాయి. అందుకని తక్కువ మంటలో వేయించాలి వీటిని. మినప సున్ను మాదిరేనండి, కాకపోతే మినప సున్ను అంటే మినుములు వేయించి పొట్టు తీసి చేయాల్సి వస్తుంది. గోధుమలకైతే అవసరం లేదండి. ఇలా సన్న మంట మీద తిప్పుతూ ఒక హాఫ్ కేజీ గోధుమలు తీసుకున్నానండి. ఇవి వేయించిన గోధుమలు, ఇవి పచ్చివండి. ఎలా ఉంటాయి, వేయించిన తర్వాత కొంచెం లావు అవుతాయి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక రెండు ఇలాచి వేసుకున్నాను. ఇది చిన్న గ్లాస్ అండి, మనం చేసుకునే దాన్ని బట్టి ఒక గ్లాసు చక్కెర తీసుకున్నాను. ఇది పౌడర్ చేయాలండి. చక్కెరతో అయినా చేసుకోవచ్చు, లేదంటే బెల్లం పొడి కూడా వేసుకోవచ్చండి. నేను రెండు కలిపి వేసానండి. ఇవి ఇలాచి చక్కెర కలిపి మిక్సీ పెట్టిన పౌడర్ అండి ఇది. ఈ గోధుమ సున్ను నిల్వ కూడా ఉంటుందండి, మనకి ఎంత కావాలో అంత కలుపుకోవాలి. నేను సుమారు వేస్తున్నానండి. ఈ చక్కెర పొడి బెల్లం పొడి కూడా కలిపి చేస్తున్నాను. అదొక రెండు గరిటలు, ఇదొక రెండు గరిటలు వేసాను. దీనికి కావలసినంత ఈ గోధుమ సున్ను కలుపుకోవాలండి. ముందు చక్కెర పొడి అది కూడా మిక్స్ చేసుకున్నాక గోధుమ సున్ను కలుపుకుని ఇప్పుడు వీటిల్లో తగినంత నెయ్యి వేసుకోవాలండి కలుపుకోవటానికి. నెయ్యి కలుపుకుని మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత చేతికంట కలుపుకోవాలండి. ఇది మినప సున్ను మాదిరేనండి. మినప సున్ను కూడా నెయ్యి తక్కువైతే అంటుకుపోతుంది నాలుగుకి. ఇప్పుడు అలా కాకుండా కొంచెం తగినంత వేసుకోవాలి నెయ్యి. ఈరోజు వెన్న చేశానండి, నెయ్యి కాసాను, ఆ నెయ్యి ఫ్రెష్దేను వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇది సండే రోజు చేస్తున్నానండి. సండే కొంచెం లేటుగానే లేస్తాను, వీడియో కూడా లేట్ అయిపోయిందండి. ఎక్కువ శాతం ఏ రోజు వీడియో ఆ రోజే చేసేస్తానండి. ఇది పగలు చేస్తున్నాను, పక్షుల అరుపులు అవి వినిపిస్తున్నాయి, కాకుల గోల. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నది నెయ్యి కాసుకుని ఉండలు చేసుకోవాలండి. గోధుమ సున్నుతో సున్నుండలు చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. దీనిలో కొంచెం జీడిపప్పు కిస్మిస్ కలుపుకుని మొత్తం మిక్స్ చేసిన దాన్ని ఉండల్లాగా చుట్టుకోవాలండి. ఇవి మినప సున్నుండ మాదిరే ఉంటుంది కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. గోధుమ సున్నుండలు గోధుమలతో చేసినవి అయిపోయిందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి అండి. గోధుమ సున్నుండలు అయిపోయాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.